నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు తులసమ్మ దగ్గర వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తానండి. అయితే పూజ గురించి కామెంట్లు అయితే వస్తున్నాయి. ఆ కామెంట్ల గురించి నేను మాట్లాడదామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. కామెంట్లు పెడుతున్నారు కదా, ఆ కామెంట్లకు కూడా నేను కూడా చెప్పాలి కదండి. అంటే మీరు పెట్టిన కామెంట్కి నేను కూడా బదులు ఇవ్వాలి కదా, అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళ శుక్రవారం రోజు, అందుకని ఇలా ఎలాగో పూజ చేసుకుంటాను. ఇక ఇవాళ వీడియో తీసి మీతో షేర్ చేసుకుందాం. ఆ కామెంట్లకు కూడా నేను కూడా బదులు చెప్పాలి కాబట్టి చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇక అదండి. అయితే నేను తులసమ్మ దగ్గర ఇవాళ పొద్దున్నే పూజ చేసుకోవటం, తులసమ్మ దగ్గర శుభ్రంగా కడిగి ముగ్గేసుకోవటం, ఇదే వీడియో ఉంటుంది. ఇంక బ్లాగ్ అది ఇంట్లో పనులు అయితే ఏమి ఉండవండి. కామెంట్ వచ్చిందని చెప్పే కదా, ఆ కామెంట్ గురించి నేను మాట్లాడదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. వీడియో వెళ్తూ ఉంటుంది, నేను ఆ విషయం అనేది చెప్తాను, చూస్తూ ఉండండి. చూసి వాళ్ళ వాళ్ళు పెట్టిన కామెంట్కి మీ అభిప్రాయం ఏంటిది అనేది కూడా నాకు తెలియజేయండి. ఇక అది ఇప్పుడు అయితే నేను తులసమ్మ దగ్గర కడుగుతున్నానండి. కడిగి ముగ్గేసుకోవాలి. కామెంట్ గురించి చెప్పే ముందు అంటే నాకు కామెంట్ చేశారండి. ఆ కామెంట్లకే నేను ఇప్పుడు వీడియో చేశానని చెప్పాను కదండి. ఆ కామెంట్ల గురించి మాట్లాడే ముందు నేను ఒక విషయం మీతో చెప్పాలండి. ఏంటిదో కూడా చెప్తాను అది అనేది. అయితే మా గార్డెను అంటే మా చిన్న మా ఇంట్లో చిన్న గార్డెన్ అనేది చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారండి. ముఖ్యంగా గులాబీ పూలు అండి. గులాబీ పూలను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వీడియోలో చూసి పూలు బాగున్నాయి రమా, రోజు అంతే పోతాయా అని కూడా అడిగేటోళ్ళు ఉన్నారు. యూట్యూబ్లో వీడియోలు చూసి కామెంట్లు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు ఇలానే పోతాయా, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి పోతాయా రమా అని కూడా కామెంట్ చేశారండి. నేను వాళ్ళు అడిగిన దానికి నేను చెప్పాను, మామూలుగా వీడియో చేసి కూడా చెప్పాను. అయితే ఈ గులాబీ పూలు అనేవి ఇలా బాగా పూసినాయండి. నేను మూడు రోజులు పెట్టి గులాబీ పూలు కొయ్యట్లేదు, ఎందుకనంటే శుక్రవారం రోజు పూజ చేసుకోవాలి అని చెప్పి అచ్చంగా గులాబీ పూలతో చేసుకోవాలని చెప్పి గులాబీ పూలు కొయ్యట్లేదు.
అవతల గులాబీ ఇంకో ఇంకో రెండు గులాబీలు ఉన్నాయండి, నాటు గులాబీ, పింక్ గులాబీ. ఆ రెండు చెట్లకి పూలు పోతున్నాయండి. ఆ రెండు చెట్లకి కోసి రోజు పూజ చేసుకుంటున్నాను. అయితే ఇంకా కాగడ మల్లె పూలు ఉన్నాయి కదా, కాగడ మల్లె పూలు, ఆ రెండు చెట్లు పూసే పూలు, ఇంకా ఇక్కడ చిన్న గులాబీ పువ్వు చెట్లు ఉన్నాయి కదండి, ఆరెంజ్ తెల్లది గులాబీ కూడా ఉంది, అవి పోతున్నాయి. ఈ పువ్వులతో పూజ అయితే రోజు చేసుకుంటున్నానండి. ఇక నాటు గులాబీ, మళ్ళీ పెద్ద పెద్ద గులాబీలు కూడా పూసినాయి. హైబ్రిడ్ గులాబీ రెడ్, ఫుల్ రెడ్ అండి. నిజంగా నా అరిచే కన్నా పెద్దగా ఉంది పువ్వు అనమాట. అంత పెద్దగా ఉన్నాయి పువ్వులు అయితే, చాలా బాగా పోతున్నాయి. హైబ్రిడ్ పూలు కూడా కొయ్యలేదు. ఇప్పుడు నాటు గులాబీ కూడా నేను మూడు రోజులు పెట్టి కొయ్యట్లేదు. పూలు అయితే ఫుల్గా ఉన్నాయి చెట్లకి. అయితే మీరందరూ చాలామంది ఇష్టపడతారు మా ఇంట్లో గులాబీ పూల చెట్టు, మా ఇంట్లో గులాబీ చెట్టుకి పూలు పూసేది మీ అందరూ ఇష్టపడతారు. అందుకని చెప్పి మీ అందరికి కూడా షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాయి చెప్పండి. అది కాక కామెంట్ ఒకటి వచ్చింది, దాని గురించి మాట్లాడాలి. ఇలా నేను పూజ చేసేది అట్లా చెప్ చూపించాలి, మళ్ళీ మా ఇంట్లో పూసిన గులాబీ పూలు మీకు చూపించాలి, ఇవన్నీ చూపించాలి అని చెప్పి ఇవాళ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇవన్నీ చెబుతున్నావు కానీ అసలు మాట చెప్పట్లేదు అను అనుకుంటున్నారు కదా, చెప్తాను, చెప్పకుండా అయితే ఏమన్నాను చెబుతానండి. ఇవి వచ్చేసి నేను తులసమ్మ దగ్గర చక్కగా ముగ్గు అయితే వేసుకున్నానండి. నీళ్లు చల్లి శుభ్రంగా తుడిసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. వేసుకున్నాక తులసమ్మకు కూడా పూలైతే పెట్టేసుకున్నానండి. పూలు పెట్టుకొని దీపారాధన చేసేసాను. దీపారాధన చేసి తర్వాత మీకు ఇక్కడ పూలన్నీ మళ్ళీ ఇక్కడ చూపెడుతున్నా, ఒకసారి పూలు చూడండి మీరు కూడా అని చెప్పి చూపెడుతున్నాను అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి అసలు విషయం చెప్తానండి, ఏంటిదో చెబుతాను. ఆ కామెంట్ ఏంటిది, ఆ కామెంట్ ఏమొచ్చింది, కామెంట్లు ఏం పెట్టారు, వీడియో కింద కా వీడియో వీడియో చూసి కామెంట్ ఏం పెట్టారు అనేది కూడా మీకు ఇక్కడ షేర్ చేస్తాను. నేను ఏం పెట్టారో కూడా చెప్తానండి. అయితే ఈ ఇప్పుడు నేను తులసమ్మ దగ్గర పూజ చేసినవి వీడియోలు మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఫుల్ వీడియోలు చేస్తాను, షార్ట్లు చేస్తాను, అన్నీ చేసి మీకు చూపెడతానే ఉంటాను. అయితే షార్ట్ వీడియో అనేది తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకొని పూజ చేసుకొని వీడియో పెట్టాను. పెడితే ఆ షార్ట్ వీడియో కింద పెట్టారండి కామెంటు. కామెంట్ ఏం పెట్టారో కూడా చెప్తాను మీకు. అయితే ఏమని పెట్టారో కూడా చెబుతానండి. అయితే తులసమ్మ దగ్గర దీపారాధన తూర్పుకి వెళ్ళి కాకుండా ఇటు పరవటికి వెళ్ళి తిప్పి పెట్టాను అనమాట నేను. అట్లా పెట్టకూడదు, తూర్పు వైపు తిప్పి దీపారాధన చేయాలి, పరట వైపు తిప్పి దీపారాధన చేయకూడదు, అలా చేయి మాకు అని చెప్పి దీప కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్ కూడా మీకు ఇక్కడ చూపెడతాను నేను. పెట్టారు. అయితే నేను అది చూసి నాకు అనిపించిందండి, అవునా అలా పెట్టకూడదా అని నాకు కొంచెం ఆలోచన వచ్చింది. అలా ఎందుకు పెట్టానో కూడా చెప్తానండి. దీపం అంటే దీపారాధన అలా పరట వైపు ఎందుకు తిప్పి పెట్టానో కూడా చెప్తాను. ఇటు తూర్పు వైపు తిప్పి పెడితే తులసమ్మకి సెగలాగా వచ్చి ఆకులు ఇలా నల్లగా కౌరుకుపోతాయి అని చెప్పి నేను ఇటు తిప్పి పెట్టాను అనమాట. అలా పెట్టకూడదు అని చెప్పారు. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. వాళ్ళు చెప్పినందుకు చాలా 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 ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేనైతే. నాకు అంటే నేను పూజ చేసే వీడియోల్లో ఏ వీడియోకైనా మీకు చెప్తానే ఉంటాను. నాకు తెలియనివి ఉంటే మీరే చెప్పాలి, మీరు చెబితేనే నాకు తెలిసిద్ది, నేను తెలుసుకుంటాను, ఆ పొరపాట్లు సరిదిద్దుకుంటాను కూడా వీడియోలో చెప్తానే ఉంటాను. అలానే వాళ్ళు చూసి నాకు కామెంట్ చేశారు, దీపారాజన అలా తిప్పి పెట్టబాకు, ఇటు తిప్పి పెట్టుకో అని చెప్పి, తూర్పు వైపు పెట్టుకో అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి ఇవాళ ఏం చేశానంటే, సరే వాళ్ళు చెప్పినందుకని నేను వీడియో చేసి తూర్పు వైపు దీపారాధన చేసి పెడదామని చెప్పి నేను పెట్టేశానండి. దే తూర్పు వైపే తిప్పాను. ఆకులు అయ్యి సెగొత్తే నల్లగా వస్తాయని కొంచెం భయంగా ఉంది. అయితే నేను అనుకుంటున్నాను, కొంచెం ఇప్పుడు తులసమ్మ చిన్నగానే ఉంది కదా, కొంచెం పెద్దగా అయిందనుకోండి, దీపం దీపారాధన అనేది కింద పెట్టేసుకుంటాను. కింద పెట్టేసుకుని తూర్పు వైపు పెట్టి దీపం రాజన చేసుకున్నాను అనుకోండి, ఇక మనకి తులసమ్మకి సెగ రాదు, తులసమ్మ ఆకులు కూడా వాడిపోవు అనమాట. అయ్యో అట్లా అనుకుంటున్నానండి. ఇక అది కింద పెట్టుకుందాంలే అని చెప్పి కింద పెట్టుకుంటానండి. ఒకళ్ళు గేటు తీసిన కుక్కలు వచ్చి దీపారాధన కుందులు ఎత్తుకుపోతున్నాయి. మళ్ళీ కాకులు ఉంచట్లేదు. నాకు చాలా ఇబ్బంది అవుతుంది తులసమ్మ దగ్గర అయితే. తులసమ్మ దగ్గర పూజ చేసి యువతలకు రాగానే కాకులు వచ్చి ఒత్తినేసుకుపోతాయండి. ఒత్తినేసుకుపోతే ఇక తులసమ్మ దగ్గర పెట్టిన ప్రసాదం తీసి తినేస్తే, ప్రసాదం అంటే తినేసేయని, ఇక ఎలాగో భగవంతుడు కనిపెట్టేసాం కాబట్టి ఏవి తిన్నా మనకి ఇబ్బంది ఉండదు. కాకపోతే తులసి దీపారాధన మటుకు వెలుగుతూనే ఉంటుంది, ఒత్తుని తీసుకొని మింగేస్తాయండి కాకులైతే. అలా ఉంది నాకు ఇబ్బంది తులసమ్మ దగ్గర. మళ్ళీ గేటు తీసి మళ్ళీ సాయంత్రం పూట పొగలైతే గేటు తీయనండి. సాయంత్రం పూట దీపారాధన చేసి ఆరింటికి మనం అన్నీ తలుపులు వేసుకొని ఉండలేం కదా, గేటు తీస్తాను. గేటు తీసేసరికి ఇక ఆ గ్రామ సింహాలు వచ్చి పడుకుంటూ ఉంటాయి ఇంట్లో. సర్లే పడుకోనిలే అని వదిలేస్తాను. ఇక నన్ను నేను లేనప్పుడు ఇంట్లో అంటే బయట నేను నన్ను చూడ నేను చూడనప్పుడు ఏం చేస్తాయి అంటే ఇక అవి తీసుకొని వెళ్ళిపోతాయి, నోటితో పట్టుకొని వెళ్ళిపోతాయి దీపారాజన్ని. ఇక అట్ట చాలాసార్లు జరిగిందండి. అవి తీసుకొని వెళ్ళిపోవటం, మళ్ళీ నేను కొత్తవి పెట్టుకోవటం. మట్టి దీప దీపారాధన కుందులు కూడా మట్టి పెడుతున్నానండి తులసమ్మ దగ్గర. అవి తీసుకొని వెళ్ళిపోతాయి, మళ్ళీ నేను కొత్త కొత్త సెట్ తీసుకొని మళ్ళీ నేను దీపారాధన చేసుకోవాలి. అలా జరుగుతుందండి. ఇక అందుకని నేను కింద పెట్ట అందుకని కింద పెట్టట్లేదు, కొంచెం పైన ఉంటాయి చూడకుండా ఉంటాయి కదా అని చెప్పి పైన పెట్టి ఇటు తిప్పి దీపారాధన చేసుకుంటున్నాను. ఇక మీరు చెప్పారు కదండి, చెప్పినట్టుగానే నేను ఇటు తిప్పకుండా అంటే పరోట వైపు దీపారాధన చేయకుండా తూర్పు వైపు తిప్పి దీపారాధన చేసుకుంటాను. ఇక నుంచి కింద పెట్టుకోవడానికే ట్రై చేస్తాను. దీపం వెలిగినంతసేపు బయటే కూర్చొని దీపం కొండెక్కినాక ఆ దీపారాధన కుందులు తీసుకొని పైన పెట్టేసుకొని అప్పుడు ఇంట్లోకి వెళ్తాలేండి. చూసుకుంటూ ఉంటాను జాగ్రత్తగా. మీరు నా మంచి గురించే చెప్పారు కదా, నా మంచి గురించి చెప్పేటప్పుడు నేను కూడా వినకుండా ఎలా ఉంటా చెప్పండి. ఇక అదండి, ఇక గులాబీ పూలు అయితే అన్నీ కోసేసాను. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ అండి, పూలు ఎప్పుడు ఇలానే పోతాయా, ఎప్పుడన్నా పోతాయా అని చెప్పి. పూలు ఎప్పుడు ఇలా గులాబీ పూలు ఎప్పుడు పూయవండి. గులాబీ పూలు అన్నీ పూసినాక మొత్తం కోసినాక మళ్ళీ ఎగురు వచ్చినాక మళ్ళీ మగ్గొచ్చి అప్పుడు పూలు పోతుందండి. ఎప్పుడు ఇలానే ఉండవు చెట్టుకి, ఉన్నప్పుడల్లా మీకు వీడియో తీసి చూపెడుతున్నాను అనమాట. అంటే మా ఇంట్లో నేను ఇలా అందరికీ ఆశగానే ఉండిద్ది కదండి, చెట్లు పెంచుకోవాలి, పూలు పూయాలి, చక్కగా దేవుళ్ళకి పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలని అందరికీ ఆశ ఉండిద్ది. అలానే నేను కూడా మీలో ఒకదాన్నండి నేను. మీకు మాలే నేను కూడా చక్కగా చెట్లు నాటి పూలు పూవిచ్చి దేవుళ్ళకి పెట్టుకుని పూజ చేసుకోవాలని ఆశ నాకు కూడా బాగుండిద్ది. చెట్లన్నీ నాటుకోవాలి, చక్కగా పూలు పూయాలి, దేవుళ్ళకి పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అని అనిపించింది నాకు కూడా. అలానే ఒక్కొక్క చెట్టు నాటుకుంటూ వచ్చాను. పెట్టిన చెట్లన్నీ బతికి చక్కగా చెట్లు పెద్దయ్యి పూలు పోతున్నాయండి. నేను కొనుక్కురావటం చాలా తక్కువ అండి. నాకు ఇంట్లోనే పూలు పోతాయి కాబట్టి నేను ఇంట్లో పూలతోనే పూజ చేసేసుకుంటాను రోజు. పండగల టైంలో మటుకి చామంతి పూలు కొనుక్కొచ్చుకుంటానండి. ఈ గులాబీ పూల మధ్యలో చామంతి పూలు బాగుంటాయి అని చెప్పి పండగల టైంలో మటుకి చామంతి పూలు కొనుక్కొచ్చుకుంటాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ పక్కా పల్లెటూరు రమాదేవిని అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.